నమస్తే అండి. పొలాల ప్రక్కన ఉన్న చెట్టు అన్ని ప్రాంతాలలో కనిపించినా కానీ అక్కడక్కడ అరుదుగా మాత్రమే ఇవి పెరుగుతాయి. అడవి ప్రాంతాలు మరియు పొలాల ప్రాంతాలలో ఉంటాయి. ఇవి euphorbiaceae కుటుంబానికి చెందిన ఒక చిన్న చెట్టు మరియు జముడు కుటుంబానికి కూడా చెందినవి. ఇవి సంవత్సరాల తరబడి జీవిస్తుంది. సుమారు ఐదు నుంచి ఆరు మీటర్ల వరకు పెరుగుతాయి. లేత ఆకుపచ్చ రంగులో ఉండే ఆకులు కాడ వద్ద హృదయాకృతిలో ఉంటాయి. పుష్పాలు గుచ్చులుగా ఆకుపచ్చ పసుపు కలిసిన రంగులో ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ jatropha curcas అని సాధారణంగా physic nut, barbados nut అని పిలుస్తారు మరియు బబుల్ బుష్, purging nut అని కూడా పిలుస్తారు. తెలుగులో adavi Aamudamu, konda Aamudamu మరియు నేపాలము అని పిలుస్తారు. కాయలు అండాకారంలో చదునైన దీర్ఘవృత్తాకారంలో పోలి ఉంటాయి. ఇందులో ఔషధ గుణాలు, బయోడీజిల్ ఉత్పత్తికి కాయల గింజలను వినియోగిస్తారు. లేత ఆకులను, గింజలను పలు రకాల రోగాలకు నివారణగా పుండ్లు, గాయాలు, చర్మ వ్యాధులు ధన్వంతరి వైద్యంలో ఉపయోగిస్తారు. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయల్ మరియు క్రిమిసంహార లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా చర్మంపై గాయాలు, చర్మ వ్యాధులు మరియు వాపులకు లేత ఆకులను నూరి గాయాలపై రాస్తే త్వరగా నయమవుతాయి. మరియు తామర, గజ్జి వంటి చర్మ వ్యాధులకు చికిత్స చేయడానికి ఈ ఆకులను ఉపయోగిస్తారు. అలాగే కీళ్ళు నొప్పులు ఉన్న చోట ఆకులను వేడి చేసి కట్టులాగా కట్టి గ్రామీణ వైద్యంలో తగ్గిస్తారు. అలాగే బెరడులో రబ్బరు పాలును కలిగి ఉంటాయి. వాటిని గాయాలకు రక్తస్రావం ఆపడానికి ఉపయోగించబడుతుంది మరియు రుమాటిజం చికిత్సకు కూడా బెరడును వైద్యులు ఉపయోగిస్తారు. అలాగే ఈ చెట్టు వేర్లను మలబద్ధకం, ఉబ్బరం మరియు జీర్ణ సమస్యల వంటివి తగ్గించడానికి, జీవక్రియను మెరుగుపరచడానికి మెడిసినల్లో ఉపయోగిస్తారని వైద్యులు చెప్పబడి ఉంది.